ఇవాటి కథాకళలో మొట్టమొదటి కథకులను మీకు పరిచయం చేస్తాను. వీరు కథాకళకే కాకుండా బి ప్లస్ కార్యక్రమాలన్నిటికీ కూడా చాలా సుపరిచితులు. గతంలో మనం క్రమం తప్పకుండా లలితభారతి అని ఒక కార్యక్రమం చేసేవాళ్ళం, పద్యలహరి అని చేసేవాళ్ళం. వాటిల్లో పద్యగానం చేయడం, లలిత గీతాల గానం చేయడం, వీటన్నిటిలో కూడా విరివిగా పాల్గొన్నారు. తను చక్కటి గళ కళాకారిణి, మంచి గాయనిమని కూడాను. తెలుగు సాహిత్యం అంటే చాలా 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 ఇష్టం తనకి. కథలంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడు పిలిచినా సరే కథాకళకి సిద్ధంగా తను కథలు చెప్పడానికి వస్తూ ఉంటారు. మనందరికీ ఆప్తురాలైన శ్రీమతి దువ్వూరి శేషుకుమారి గారు. అమ్మ, ఇవాటి కథాకళలో మొట్టమొదటి కథ మీరు చెప్పాలని చెప్పి వేదిక మీకు అందిస్తున్నాను. మేము వినడానికి.
ధన్యవాదాలండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలండి. ఈ రోజు కథ, నేను చదవబోయే కథ వేసవిలో వాన. రచన శ్రీ వేణు ఓరుగంటి గారు రాశారండి. ఈ కథ పేరొచ్చి వేసవిలో వాన. ఉన్నట్టుండి ఆకాశంలో మేఘాలు కమ్ముకొని మిట్ట మధ్యాహ్నం కాస్త అకస్మాత్తుగా సాయం సంధ్య అయిపోయింది. పెద్ద పెద్ద చినుకులతో ఆరుబయట వాన మొదలైంది. ముందు కబురు పెట్టకుండా హడావిడిగా ఇంటికి వచ్చి ఆప్యాయంగా పలకరించే దూరపు బంధువులాగా వచ్చిందా వాన. శేఖర్కి వానంటే భావకవికి వెన్నెలంటే ఉన్నంత ఇష్టం. వేసవిలో కురిసే వానంటే మరీను. సనాతన రచయితకి శరత్ పౌర్ణమి చంద్రికల మీదున్నంతగా. శనివారం మధ్యాహ్నం భోజనాలయ్యాక కుర్చీలో కూర్చుని వాల్ స్ట్రీట్ జర్నల్ చదువుతున్నాడు శేఖర్. అతని భార్య భవానీ ఖలేద్ హుసేని వ్రాసిన కైట్ రన్నర్ పుస్తకం చదువుకుంటోంది. కొడుకు కంప్యూటర్లో వీడియో గేమ్స్ ఆడుకుంటున్నాడు. కూతురు టీవీలో డిస్నీ ఛానల్లో సినిమా చూస్తోంది. ఇప్పుడే మధ్యాహ్నం భోజన సమయంలో వేసవిలో పిల్లల్ని ఏ ఏ క్యాంప్స్లో పెట్టాలి, సెలవుల్లోని విహారయాత్రకి ఎక్కడికి వెళ్ళాలి అని పెద్ద చర్చలు, వాదనలు కూడా అయ్యాయి. కరేబియన్కి గాని హవాయికి గాని వెళ్దామని భవానీ అంటుంది. మళ్ళీ ఇంకోసారి డిస్నీ వరల్డ్, యూనివర్సల్ స్టూడియోస్ వెళ్దామని పిల్లలు గొడవ పెడుతున్నారు. తాను మాత్రం ఇండియా వెళ్ళి కాకినాడ వెళ్దామని అన్న మాటలు ఇంకా నోట్లోనే ఉండగా పిల్లలొద్దరూ పిల్లలిద్దరూ ఒక్కసారిగా నో అని ఎదురు తిరిగారు. అక్కడ మాకంతా బోర్ అని ఏకగ్రీవంగా చెప్పేశారు పిల్లలిద్దరూ. ఏ విషయంలోనూ లేని ఐకమత్యాన్ని ప్రకటిస్తూ అక్కడ మాకంతా బోర్ అని చెప్పారు. భవాని కూడా, నిజమే శేఖర్, మన పిల్లల సమ్మర్ హాలిడేస్ మొదలయ్యేసరికి అక్కడ వేసవి సెలవులు ఇంచుమించుగా అయిపోతాయి, వాళ్ళకి నిజంగానే బోర్ కొడుతుంది మరి అని అంది. శేఖర్కి ఇంక ఏమీ చెప్పటానికి మనస్కరించలేదు. ఇండియాకి వెళ్ళడానికి ఉత్సాహం చూపించని పిల్లలకి తన మనసులో ఉన్న భావాలని ఎలా చెప్పాలో తెలియడం లేదు.
తన పిల్లలు అక్కడ ఉన్న బంధువులందరినీ కలవాలని, వాళ్ళ పిల్లలతో కలిసి ఆడుకోవాలని తాననుకుంటాడు. అలాగా విస్తార కుటుంబంలో ఉన్న అనుబంధాలని, ఆప్యాయతలని ఆస్వాదించటంలో ఉన్న అనుభూతి గురించి మాటల్లో చెప్పలేడు. బహిర్వక్ష్యం చేయలేని భావాలని భార్య గ్రహిస్తే బాగుండు అనుకుంటాడు. కానీ భవాని కూడా ఇండియా వెళ్ళడం ఎందుకో అంత ఇష్టం లేదని శేఖర్కి సంశయం. ఆ సంగతి బయటికి అంటే గొడవలైపోతాయని అనడు. బయటికి చూపించలేని అతని చికాకుని చల్లపరట చల్లపరచటం కోసమా అన్నట్టు ఇప్పుడు ఈ వాన మొదలైంది. వాన చప్పుడు మియా మల్హర్లో శివకుమార్ శర్మ సంతూర్, జాకీర్ హుస్సేన్ తబలా జుగల్బందీలాగా వినిపిస్తోంది. కుర్చీలోంచి లేచి బయటికొచ్చి అరుగు మీద నిల్చుని వాన పడటం చూడసాగాడు. పెరటిలో చెట్ల మీద మొక్కల మీద పడుతున్న వానను చూస్తుంటే అతనికి సుదూర సందేశాన్ని మోసుకొచ్చిన స్నేహితుడిని కలిసినట్టుగా అనుభూతి. వేసవిలో వాన చూడగానే శేఖర్కి ఎన్నో జ్ఞాపకాలు. చిన్నప్పుడు కాకినాడలో తమ ఇంటి వేప చెట్టు కింద రాలిన వేపపళ్ళని, పొగడ చెట్టు పు పువ్వుకి పూసిన పొగడ చెట్టుకి పూసిన పువ్వులని, కాలువ ఒడ్డున నాగవల్లి చెట్టుకి మొగ్గలన్నీ జ్ఞాపకాలు. పెద్ద పరీక్షలు అవడం తర్వాయి పుస్తకాలు గూట్లో ఓ మూల విసిరేసి స్నేహితులతో ఉప్పుటేరు దగ్గర పొలాల్లోకి పారిపోయి సాయంత్రం చీకటి పడ్డాక ఎప్పుడో ఇంటికి వచ్చేవాడు. వేసవి సెలవులకి హైదరాబాద్లోనూ బెజవాడలోనూ ఉన్న అత్తయ్యలు పిల్లలతో వచ్చేవాళ్ళు. అత్తయ్య పిల్లలు హైదరాబాదులో నేర్చుకున్న కొత్త ఆటలు గురించి తెలంగాణ యాసలో చెబుతూ ఉంటే ఎంతో వింతగా వినేవాడు. పొద్దస్తమాను పిల్లలందరూ కలిసి పెరట్లో ఉన్న మామిడి చెట్టు జామి చెట్టు ఎక్కి కూర్చుని కబుర్లు చెప్పుకునేవాళ్ళు. పిందెలన్నీ కోసేయకండర్రా అని మా అమ్మ కేకలేస్తున్నా వినకుండా పొట్టం కట్టి తీసుకెళ్లిన ఉప్పు కారం అద్దుకుంటూ అందులోని కల్మషమెరుగని కబుర్లు కొంచెం నంజుకుంటూ దోరగా ఉన్న కాయలు తినేవాళ్ళు. పెరట్లో ఎప్పటిదో పాతకాలం నాటి ఒక పెద్ద మెట్లబావి ఉండేది. దాంట్లో నీళ్ళెక్కడో కనిపించకుండా అడుక్కి ఉండేవి. నూతి గోడల్లోంచి రావి చెట్టొకటి మొలిచి కొమ్మలు బయటికి వచ్చి ఉండేది. దాంట్లో పొన్నకాయలు చిళ్ళ పెంకులు విసిరేవాళ్ళు. పొన్నకాయలు భలే గుండ్రంగా ఉండేవి, బాబయ్య కొడుకు శ్రీనుగాడి గుండులాగా. రోహిణీ కార్తుల్లో రోళ్లు కూడా పగులుతాయి. అలా ఊరికే ఎండల్లో పడి తిరక్కండర్రా, వడదెబ్బ తగిలి చస్తారు అని మా అమ్మ కేకలేసేది. దాంతో భయపడి అమ్మనడిగి దబ్బాకులు ఉప్పు వేసిన చల్లటి మజ్జిగ కుండలోంచి తీసుకుని గ్లాసుల్లో వంపుకొని పెరట్లో వేప చెట్టు కింద ఉన్న చపటా మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే కబుర్లు చెప్పుకుంటూ తాగేవాళ్ళు. తరువాత అక్కడే అష్టాచెమ్మానో వైకుంఠపాళీనో చింత చెట్టు చింతపిక్కలాటో ఆడేవాళ్ళు. వైకుంఠపాళీలో అరకాసురుడి బారి బారిన పడకుండా అదృష్టం కోసమని ఒక్కొక్కడు అచ్చొచ్చిన బాడిద గింద గింజ ఒకటి వాడేవాడు. ఒకటిది విరిగిన పసుపు పచ్చ గోళీకాయ, ఇంకొకటిది ఒక పక్క అరగదీసిన చింతపిక్క. అలాగా ఎవరి అదృష్టపు గింజలు వాళ్ళకి ఉండేవి. పంట వేయడానికి గవ్వలు కనిపించకపోతే అరగదీసిన చింతపిక్కలే ఉపయోగించేవాళ్ళు. శేఖరన్ తండ్రి పేరు సుబ్రహ్మణ్యం, తాతగారి పేరు పరమేశ్వరం. తండ్రికి ఉన్న ఊరు కాకినాడలోనే కలెక్టర్ ఆఫీస్లో ముందర గుమస్తాగా రావడం, ఆ తరువాత కొన్నాళ్లకి హెడ్ గుమస్తాగా పోస్ట్ రావడం జరిగాయి. తాతల కాలం నుండి వస్తున్న సొంతింట్లోనే అందరూ ఉండేవాళ్ళు. అడవంత పెరడు, ఆకాశం అంత చావిడి అనేది బామ్మ. ఇంటికి పెద్ద కొడుకు కావడంతో సుబ్రహ్మణ్యం దగ్గరే ఉండేవారు తల్లిదండ్రులు. పరమేశ్వరం గారి కుటుంబానికి ఆ ఇల్లు హెడ్ క్వార్టర్స్. ఆ ఇంట్లోనే ఎన్నో పెళ్లిళ్ళు, శుభకార్యాలు జరిగాయి. నిత్యము ఆ ఇంటి గుమ్మానికి పచ్చతోరణం ఉండేది. ఆ ఇంట్లో జరగాల్సిన శుభకార్యం ఇంకా శ్యామలత్త పెళ్లి. చాలా పెళ్లి చూపులయ్యాయి. ఎందుకో ఇంకా కుదరలేదు. పిల్ల తెల్లగానే ఉంటుంది, ఇదిగో ఈ ఎండలకి కాస్త చామంచాయ వచ్చింది అనేది బామ్మ. శేఖరము, శేషు, వెంకటేశం అందరూ కలిసి, మామ చిన్నత్త మామా మామూలుగా అయితే చామంచాయ, వేసవకాలంలో అయితే శ్రీకృష్ణుడి ఛాయ అని వేళాకోళం చేసేవాళ్ళు. పోన్లెండర్రా, రంగేదైతేనే రుక్మిణీదేవి పార్వతీదేవి నల్లగానే ఉంటారు కదా, వంటా వార్పు వచ్చు, చక్కగా మేళకర్త రాగంలాగా సంపూర్ణమైన విగ్రహం, ఎత్తరి పిల్ల, ఆ చేసుకునేవాడిదే అదృష్టం అని పైకి బింకంగా చెప్పి చాటును వెళ్ళి కళ్ళొత్తుకుంటూ దీనికి పెళ్ళెప్పుడవుతుందో అని బెంగపడేది. శ్యామలత పేరుకు తగిన వర్ణంతో ఎంతో కళగా ఉండేది. పెద్ద పెద్ద కళ్ళు, తిన్నని ముక్కు, పొడుగాటి పాములాంటి ఒత్తైన జడ, ఎత్తుగా ఎదిగి నిండుగా ఉండేది. తాను పెద్దయ్యాక ఆ రంగులో ఉండే అమ్మాయినే పెళ్లి చేసుకుంటానంటే శ్యామలత హాయిగా నవ్వేసేది. వేసవి సెలవుల్లో జరిగే ముఖ్యమైన కార్యక్రమం కార్యక్రమం ఏంటంటే ఆవకాయలు పెట్టడం. ఆవకాయ సంరంభం ఒక పండుగ. అత్తయ్యలు, బాబయ్య, హేమలత పిన్ని, అమ్మ, మా అమ్మ అందరూ కలిసి ఊరగాయలు పెట్టేవాళ్ళు. నాన్నగారు, బాబయ్య కలిసి తోటకి వెళ్ళి సరైన కాయ, గట్టిది, చెట్టు నుంచి కిందకి రాలని కాయ కోయించేవారు. మామిడి తోపులో పనివాడు, ఆవకాయకేనా అండి, మరేమోనండి, మీకండి కోడిరామూర్తి కండలాంటి గట్టిగా ఉండే ఆవకాయ కాయ నేను ఇస్తాను కదండి ఆయ్ అన్నాడని బాబాయ్ చెబితే అందరూ నవ్వేవాళ్ళు. ఆ కాయల్ని కడిగి ఎండలో పెట్టడం పిల్లల వంతైతే ముక్కలు కొట్టే వంతు నాన్నగారిది. ఆ కొట్టడంలో దూరంగా ఎగిరిపడ్డ చిన్న చిన్న ముక్కలన్నీ ఏరుకొని దాచుకునేవాళ్ళు పిల్లలందరూ. కొంచెం మెత్తగా అయిపోయిన ముక్కలు లేదా కాయలు ఏమన్నా ఉంటే అది ఆవకాయ పెట్టడానికి పనికిరాదు కాబట్టి వాటిని పప్పులో వేసుకొని పక్కన పెట్టేయాలి. పప్పులో వేసుకోవడానికి పక్కన పెట్టేయాలి. ఆవకాయలో ఎన్ని రకాలో, పచ్చ ఆవకాయ, ఎండ ఆవకాయ, పెసర ఆవకాయ, పులిహోర ఆవకాయ, మెంతికాయ, నువ్వుల ఆవకాయ, బెల్లం ఆవకాయ, కాయ ఆవకాయ, ఇక పచ్చడి బద్దలు, మాగాయ, తొక్కుడు పచ్చడి సరే సరి. జ్ఞాపకం వస్తే చాలు జఠరాగ్ని ఝుమ్మని రగులుకుంటుంది. మాగాయకి నూజివీడి పెద్ద రసాల కాయలు తెచ్చి శుభ్రంగా కడిగి ఆల్చిప్పలతో తొక్క తీయడం అందరి వంతును. పిల్ల పెద్ద అందరూ కలిసి వసారాలో పంచ కింద వరసగా కూర్చుని తొక్క తీసేవాళ్ళు. మాగాయ తొక్కు తీస్తుంటే పిల్లల్లో ఎవ్వరో ఒకరు ఆల్చిప్పతో ఎడంచేయి బొటనవేలు చెక్కేసుకునేవాళ్ళు. తొక్క లేచిపోయిన ఆ చేతికి ఆ చేతికి పుల్లరసం తగిలి మరింత మండేది. శ్యామలత గబుక్కులు లేచి పసుపు పెట్టి గుడ్డ కట్టి నోటిలో పటిక బెల్ పటిక బెల్లం పెట్టేది. ఇంకొంచెం మారాన్ చేస్తే ఆనక తాటి ముంజులో తన వాటా కూడా పిల్లలకే ఇచ్చేసేది. మధ్య మధ్యలో శ్యామలత్తయ్య పెద్దవాళ్లందరికీ టీలు పెట్టి తీసుకొచ్చేవి. పిల్లలందరూ అయితే ఏ తర్వాణి నీళ్ళో దబ్బాకు వేసిన మజ్జిగో తాగేవాళ్ళు. ఇంకా పిల్లలంతా బయటికి వెళ్ళి ఆడుకోండి అని మా అమ్మ అత్తయ్య పిల్లల్ని బయటికి పంపించేసేవారు. ఒరేయ్ సుబ్బులు, ముంజలు తినాలనుందిరా అని అత్తయ్యలు అనడం తర్వాయి. మర్నాడు తాటి ముంజలు అమ్మేవాడు ఇంటికి ముందరికి వస్తే నాన్నగారు వాడి దగ్గరున్న బుట్ట అంతా కొనేసేవారు. ముంజలమ్మేవాడు మహదానందంగా బుట్టనంతా గుమ్మరించేసి వెళ్ళేవాడు. తేగలు, బుర్రగుంజు, తంపడ శనక్కాయలు, కొబ్బరి బొండాలు, రేగిపళ్ళు, అబ్బా ఆ వేసవి సెలవులు ఎంత ఆనందంగా గడిచిపోయేవో. నాన్నగారికి దూరపు చుట్టం ఒక ఆవిడ మా ఇంట్లో ఉండేది. ఆవిడ్ని మేమందరం చెమిటి మా అమ్మ అని పిలిచేవాళ్ళం. రాత్రిళ్ళు ఆరు బయట ఆకాశంలో నక్షత్రాల కింద పిల్లలందరూ ఆవిడ చుట్టూ చేరి బొంతల మీద కూర్చుని కథ చెప్పమని అడిగేవాళ్ళు. పిల్లలు అడగటాని కోసమే ఎదురు చూస్తున్నట్టుగా వెంటనే అనగనగా ఓసారి ఏమైందంటే అంటూ మొదలుపెట్టేది. కథ మొదలు పెట్టడం షర్ పెట్టడానికి పెట్టాక షరతు పెట్టేది. మీరు ఊ కొట్టకపోతే నేను కథ ఆపేస్తానర్రా అనేది. అబ్బే ఇంకేమైనా ఉందా? అందరం పోటీపడి ఊ కొట్టేవాళ్ళు. కాశీ మజిలీ కథలు, విక్రమార్తు విక్రమార్కుని కథలు, శాలభంజికల కథలు, ఎన్నో బోల్డన్ని కథలు చెప్పేది. పిల్లలు ఒక్కరొక్కరే నెమ్మదిగా వాలి తల క్రింద చేయి పెట్టుకుని అలా వింటూ ఒక్కొక్కరు నిద్రలోకి జారుకునేవాళ్ళు. రెండో జాము దాటాక బాత్రూంకి పెరట్లోకి వెళ్ళడానికి లేచిన తాతయ్య గాలివానకి కింద పడిన తాటి కొమ్మల్లా చెల్లా చెదురుగా అన్ని భంగిమల్లో పడుకొని ఉన్న పిల్లల్ని చూసి ఒక్కొక్కరి మీద దుప్పటీలు కప్పేవారు. తెలిమంచుకి జలుబు చేస్తుంది వెర్రివెధవలకి అని అనుకుంటూ.
వేసవికాలం మూడు నెలలు ఇట్టే గడిచిపోయేవి. బావలు, వదినలు, అక్కలు, తమ్ముళ్ళు అంతా ఒక పెద్ద కుటుంబం. గుడిలాంటి ఆ ఇంటికి మూల విరాట్టులు పార్వతీ పరమేశ్వరుల్లాంటి తాతయ్య, మామ్మలు. కోడళ్ళని, కూతుళ్ళని, కొడుకులని, అల్లుళ్ళని ఎంతో ప్రేమగా చూసుకునేవారు. వాళ్ళల్లో వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న విషయాల మీద మనస్పర్ధలుండేవేమో కానీ పిల్లలకు మాత్రం ఎల్లలు హద్దులు లేవు. అత్తయ్యలు, పిన్ని, పెదనాన్న, బాబయ్య, మా అమ్మ, తాతయ్య అదంతా మా కుటుంబం, మన కుటుంబం. అదే కొండంత బలం, అదే కొండంత బలం అన్న భావన అందరిలోనూ ఉండేది. ఇంట్లో ఏ శుభకార్యం తలపెట్టినా అడక్కుండానే అందరూ నడుం కట్టుకొని ముందుకొచ్చేవాళ్ళు. వేసవికాలంలో పడే వానంటే తామందరికీ ఎంతిష్టమో. పిల్లలందరూ కలిసి వానలో తడిసి వానా వానా వల్లప్ప అని తిరిగేవారు. చూరుకు చూరు కింద పడే ధారలో తలపెట్టి ఆకాశగంగ స్నానాలు చేసేవారు. ఎప్పుడైనా వడగళ్ల వాన పడితే నోరు పైకెత్తి నేరుగా నోట్లో పడేలా తెరిచేవారు. వానలో ఆ పెరట్లో రాలిన మామిడికాయలు ఏరుకోవడానికి వెళ్ళేవాళ్ళు. ఎలాగూ వాన పడుతోంది కదా, మళ్ళీ నూతిలోంచి నీళ్లు తోడుకోనక్కర్లేదని చూరు కింద గంగాళం పెట్టేవాళ్ళు. సబ్బులు తీసుకొచ్చి స్నానాలు చేసేసేవాళ్ళు. పిల్లలందరూ చెంబుతో చూరు కింద పట్టిన నీళ్లు ఒకరి మీద ఒకరు వంపుకుంటూ ఎవరైనా బురదలో జారి పడిపోతే ఎలాగూ వానే కదా అని ఇంకొంచెం బురదలో పొర్లి మరీ లేచేవాళ్ళు. వానలో తడవడం బాబయ్య కూడా వచ్చేవాడు. హేమలత పిన్ని పంచ కింద నిల్చుంటే బాబయ్య తనని పిలిచి మెల్లిగా చెవిలో చెప్పేవాడు, వెనకాతల నుంచి వెళ్ళి పిన్నిని వానలోకి గబుక్కును తోసేయమని. తానలా చేస్తే బాబయ్య గబుక్కుని పిన్నిని పట్టుకుని, ఎలాగూ తడిసిపోయావు కదా, ఇప్పుడు ప ఇప్పుడు పర్వాలేదు అని ఇంకాస్త తడిపేసేవాడు. జలుబు చేసి ముక్కూడ కొట్టుకుంటారరా అని మా అమ్మ ఓ పక్క నుంచి హెచ్చరిస్తున్నా వినేవాళ్ళు కాదు. ఒకప్పుడు అప్పుడు బాబయ్య, పోన్లే అమ్మా, వాళ్ళని అలా వానలో ఆడుకొని ఏం పర్వాలేదు అని జలుబు చేస్తే తలా ఒకరికి ఒక అగ్నితుండి మాత్ర ఇచ్చేస్తే అదే సర్దుకుంటుంది అదే సర్దుకుంటుంది అనేవాడు. బాబాయ్ అంటే మా అందరికీ ఎంత ఇష్టమో, పిల్లలతో సమానంగా ఆడేవాడు. హేమలత పిన్ని మాత్రం నిజంగా బంగారు తీగలా సుకుమారంగా అందంగా ఉండేది. వానా వానా వానా, అది క్షీణించే స్మృతికి ఒక సుదూర సందేశం. వానంటే తనకెందుకింత ఇష్టమో ఇప్పుడు తెలిసింది శేఖర్కి. చిన్నతనంలో ఎన్నిసార్లు తడిశాడో. ఒక్కొక్క చినుకు ఒంటి మీద ఆవిరైపోయి తాపాన్ని బయటికి తీసుకెళ్లిపోయేది. ఆ వాన చినుకుల స్పర్శ అనుభూతులు చర్మం మీద ఇంకా అలాగే ఇమిడిపోయి ఉన్నాయి. చినుకు పడితే మొలకెత్తే విత్తనాల్లాగా చిన్నప్పుడు తడిసిన వాన పులకింతలో ఎంత నిష్కపటం దాగిందో. కౌగలింతతో తమ్ముడితో పంచుకున్న తాయిలల్లా, చిటికెన వేలు కలిపి చేసిన వాగ్దానంలా.
వానలో తడిసిన తర్వాత లోపలికి వచ్చి తల తుడుచుకుంటూ పొడి బట్టలు కట్టుకొని వసారాలోన కిటికీ దగ్గర అందరూ అన్నదమ్ములు అక్కచెల్లెళ్లతో కలిసి కూర్చుని అమ్మ చేసిన వేడివేడి పకోడీలు తినడం, అబ్బా అదొక గొప్ప అనుభూతి. అది ఆత్మీయులతో కలిసి ఆస్వాదించి ఆనందించి తన్మయులవ్వాలి అంతే. శంకరాభరణంలో దాసుగారు చెప్పినట్టు ఆ విషయంలో ఇంతకంటా నేను ఇంకేమీ చెప్పలేను. ఏమిటి నీలో నువ్వలా ముసిముసి నవ్వులు నవ్వేసుకుంటున్నావు అని భవానీ భుజం మీద చెయ్యి వేసి కదపడంతో ఈ లోకంలోకి వచ్చాడు శేఖరం. పెదవుల మీద నవ్వు, గుండెల్లో జ్ఞాపకాలు ఇంకా అలా తిరుగుతూనే ఉన్నాయి. వానకాలువ రెమ్మ పుడకల చుట్టూ వంపులు తిరిగినట్టుగా. ఏమిటో అంత ఆనందం నువ్వొక్కడే అనుభవించేస్తున్నావు, మాతో పంచుకొని కాస్త మమ్మల్ని ఆనందపరచొచ్చు కదా, అదేదో మేము మిస్ అయిపోతున్నాము యథాలాపంగా అన్న భవానీ మాటల్లో ఎంతో భావం కనిపించింది శేఖరానికి. తప్పకుండా భవానీ, అవును నిజమే కదా, నా ఆనందాన్ని మన పిల్లలకు కూడా ఇవ్వు. వాళ్ళు ఇలాంటి అనుభూతులు ఎన్నో కోల్పోతున్నారు కదా, దేని గురించి మాట్లాడుతున్నావు అన్నట్టు అయోమయంగా చూసిన భవానీ చెయ్యి పట్టుకుని ముందర ఓ మంచి టీ పెట్టు, అన్ని వివరంగా చెప్తానన్నాడు. ఆ తర్వాత సోఫాలో కూర్చుని టీ తాగుతూ అంతా చెప్పాడు. కాకినాడలో మా అమ్మ, తాతయ్య, అత్తయ్యలు, పిన్నులు, బాబయ్యలు, వాళ్ళందరి పిల్లలు, ఆటలు, అల్లర్లు, పెళ్ళిళ్ళు, పేరెంటాలు, తేగలు, తాటి ముంజలు, అరిసెలు, ఆవకాయలు, ఆవకాయ ముక్కతో చద్దన్నాలు, వెన్నెల్లో వేడిపాలు, వేప చెట్టు కింద వైకుంఠపాళీలు, పొన్నకాయలు, పొగడి పూలు, పెరట్లో పారిజాతాలు, నూతి దగ్గర నందివర్ధనం, నది ఒడ్డున నాగలింగం పూల చెట్టు, హేమలత పిన్ని లాంటి విష్ణువర్ధనం పూలు, శ్యామలత్తయ్య లాంటి ముద్దమంతి పూలు, ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా నా గుండెల్లో జ్ఞాపకాలు గోదారి ఒడ్డున ఉన్న చలమల్లో నీళ్లల్లా తవ్విన కొద్దీ ఉంటూనే ఉన్నాయి. ఆషాఢంలో వర్ణంలా ఆగకుండా అనంతంగా ఆకాశగంగల ప్రేమల. భవాని, మన పిల్లలు పెద్దవాళ్ళయ్యాక వాళ్లకంటూ ఇలాంటి జ్ఞాపకాలుంటాయంటావా? వాళ్ళొక్కళ్ళు లింగులిటుకు అంటూ ఏకాకుల్లా ఈ దేశంలో, దేశం కాని దేశంలో పెరుగుతున్నారు. మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళకి, వాళ్ళ పిల్లలకి ఎవ్వరికీ దగ్గరగా కాకుండా ఎక్కడెక్కడో విసిరేసినట్టుగా ఎవరికి వారైపోయాము. మన పిల్లలకి వాళ్ళ కజిన్స్ పేర్లు కూడా పూర్తిగా తెలియవు. పెద్దయ్యాక మన పిల్లలు చాలా ఒంటరితనంతో బతుకుతారనిపిస్తోంది భవాని. పెద్దయ్యాక వాళ్ళకంటూ బంధు బలగము, చిన్ననాటి జ్ఞాపకాలు ఏమిస్తున్నాము? అంతా శ్రద్ధగా విని భవానీ అంది, అవును నిజమే, మనం కొన్ని నిర్ణయాలు తీసుకుందాము. పోయిన కాలాన్ని యథాతథంగా వెనక్కి తీసుకురాలేము. మనకున్న పరిధిలో మనం చేయగలిగినది చేద్దాము.
ఏమిటి అన్నాడు శేఖర్. అప్పుడు చెప్ భవానీ అంది నవ్వుతూ, చెబుతాను. ఈ కాలానికి ఇప్పటి పరిస్థితులకి అనుగుణంగా మనం కొన్ని కొన్ని చేయవచ్చును. ఇవి వివరంగా మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ఇంకా వాన పడుతోంది. పిల్లలిద్దరినీ తీసుకుని వానలోకి వెళ్ళండి. సూరి కింద నీళ్లు కారుతున్నాయి. పెరట్లో నీరు నిలిచిపోయి బోల్డంత బురద ఉంది. నేను ఈ లోపల వేడివేడిగా పకోడీలు చేస్తూ ఉంటాను. వేన వేసవి వానలో తడవడం, వేడివేడి పకోడీలు తినడం, ఆహ్, మా అమ్మ చేతి మజ్జిగంత మత్తు, అమ్మమ్మ హత్తుకున్నంత హాయి.
వేణుగారి కథ కూడా అంతే హాయిగా ఉంటుంది.
చాలా బాగుంది. <laughs>
వావ్! I don't know, మీకు వేణుగారికి చెప్పారా మీరు చెప్తున్నట్టు?
ఆ, నేను చెప్పానండి.
Fantastic, fantastic.
నేను చెప్పాను.
So yeah, చాలా ఒక మంచి రవివర్మ పెయింటింగ్ చూసినంత ఆహ్లాదకరమైన మూడ్ సెట్ చేశారు. మీరు చెప్పడం కూడా అంతే శ్రావ్యంగా చెప్పారు. పాణిని గారు, మీ కామెంట్స్.
మీరు ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయారండి. చాలా తక్కువ సమయంలో. సో, అంటే ఆహ్, ఇవన్నీ చేయాలి అనుకుంటూ ఉంటాము, చేయలేకపోతున్నాం అని ఎప్పుడు ఆ బాధ ఉంటూనే ఉంటుంది గదా! ఇప్పుడు పిల్లలున్న వాళ్ళకైతే ఇది ఇంకా క్లియర్‌గా తెలుస్తూ ఉంటుంది. సో, అది మీరు చెప్పింది అక్షరాల నిజం. ఆహ్, చాలా వాటికి అంటే ఇప్పుడు మనం అందరూ పిల్లలందరూ కలిసి ఆహ్, మనకెప్పుడు కరెంట్ పోతూ ఉండేది. కరెంట్ పోయినప్పుడల్లా బయట ఆడుకోవడం ఇదంతా అది చ జరిగినప్పుడు చాలా కామన్‌గా అనిపిస్తుంది. అసలిప్పుడు కలిసి అలాగా జరగడం ఏమిటి అంటే వీళ్ళదంతా ఆన్‌లైను. ఇప్పుడు అంతా they are they are connecting but they are connecting somewhere which we don't know. So, అలాగా ఒక ఫిజికల్ వరల్డ్ కానీ వేరే వరల్డ్‌లో బతుకుతున్నారు గదా! సో, అది కొంచెం మనకు బాధగా ఉంటుంది. ఆఫ్‌కోర్స్ ఆ జనరేషన్ గ్యాప్‌ని మనం ఎలాగూ ఆహ్, ఆలోచించాలి. ఆహ్, కానీ చాలా విషయాలు అంటే దాదాపు ఒక తొంభై శాతం <chuckles> మీరు చెప్పిన వాటన్నిటిని అనుభవించి రావటం వల్ల చాలా అద్భుతంగా కనెక్ట్ అయింది. ధన్యవాదాలు.
చాలా సంతోషం. లక్ష్మి గారు, మీ కామెంట్స్ అండి.
అండి. వినిపిస్తున్నదా?
కొంచెం లోగా ఉంది, ఇందాక వచ్చినంత స్పష్టత లేదు.
కొంచెం చిన్నగా ఉంది.
హెడ్ ఫోన్ ఏమైనా పెట్టుకున్నారా?
అవునండి.
అది దగ్గర పెట్టుకోండి, మీ మైక్రోఫోన్ దగ్గర పెట్టుకోండి, లేకపోతే హెడ్ ఫోన్ తీసేసి నేరుగా మాట్లాడండి.
ఓకే.
పైకి పెట్టుకోండి, ఇక్కడ దాకా పెట్టుకోండి.
ఇప్పుడు వినిపిస్తుంది.
యా,
చాలా చక్కగా ఒక కథని ఎంత బాగా మృదువుగా చదవాలో అంత బాగా చదివిన మేడం గారికి ధన్యవాదాలు. రాసిన రచయితకి ఒక్కసారి మనల్ని ఆ బాల్యంలోకి తీసుకువెళ్లారు. ఇప్పుడు ఇందులో చెప్పిన ప్రతి సంఘటన కూడా ఎలా ఉంది అంటే, వర్ణనాత్మకమైన కథలు ఎంత అందంగా మన మనసుకు హత్తుకుంటాయి అన్నది ఈ కథ వింటూ ఉంటే అందరం కళ్ళు మూసుకుని విన్నామంటే అక్కడికి వెళ్ళిపోతాం ఆ లోకంలోకి. అలాగా అనిపించింది. అంత బాగా చ చెప్పారు. అలాగే ఆఖరిలోని ఆమె చెప్పిన వాళ్ళ సొల్యూషన్ కూడా బాగుండింది. ఎందుకంటే ఎక్కడ ఉంటే అక్కడే మనం స్వర్గాన్ని నిర్మించుకోగలం, అది మన చేతిలోనే ఉంది. మన పిల్లలకు ఎలా ఇవ్వాలంటే అది ఆ ముగింపు చాలా అందంగా ఉంది. వేసవిలో వానాని చక్కని కథను వినిపించిన, రాసిన అందరికీ, చదివిన మేడం గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలండి.
యా, చాలా అంటే ఇందులో మామూలుగా వేణుగారి కథల్లో ఉపమానాలు ఉంటాయి అనేది ఆ లోక విదితం. ఇన్వే ఉపమా వేణుగోపాలస్య అని అంటాం మేము సరదాగా. అంత బాగా ఉపమానాలు కూడా ఎంత వేయాలో పోపు, ఉప్మాలోకి ఎంత పోపు వేయాలో అంతే వేసినట్టుగా వేస్తారు తను. కథని డామినేట్ చేయకూడదు. ఒక ఆలోచన పరంపర మనకు ముఖ్యంగా జ్ఞాపకాల నంతర ఎంత రమ్యంగా ఉంటుంది అనడానికి ఇలా మా అమ్మ కౌగిలింతలాగా అత్తయ్య మచ్చికలాగా చెప్పడం అనేది అంటే ఎంతో సున్నితమైన భావాలన్నీ మనల్ని అందిస్తారు. మన మనసుకు హత్తుకోవాలి ఈ అంశం. ఏదో మన చిన్నతనాన్ని గుర్తు చేయడం ఆయన లక్ష్యం కాదు. మనము ఆనందించిన చిన్నతనం మన పిల్లలకి ఎందుకు లేదు? మనం ఉంటున్న చుట్టుపక్కలే డయాస్పోరా కథ ఇన్ వే. ఎక్కడెక్కడో న్యూజెర్సీలోనూ ఎక్కడో పెరట్లో కూర్చొని ఆయనకి వేసవిలో వాన పడ్డప్పుడు గుర్తొచ్చినప్పుడు రాసిన కథ ఇది. అంటే మనకు అమెరికాలో పెరిగే వాళ్ళకి ఇక్కడ జీవన పరంపరలో కొట్టుకుపోతూ మన పిల్లలకి కనీసం దగ్గరికన్నా ఆ జ్ఞాపకాలు తీసుకెళ్ళగలమా? ఆ విస్తారమైన కుటుంబం ఎలాగో తీసుకురాలేము.
అవును.
ఇక్కడ ఉన్న మామయ్యలు, అత్తయ్యలు, పెద్దమ్మలు, నాన్న, అమ్మమ్మలు, వీళ్ళందరినీ మనం గబగబ పట్టుకురావడం గల తీసుకురాలేము ఇక్కడ అంత పరివారాన్ని. కానీ మిగతా జ్ఞాపకాలు తీసుకురాగలమా? చిన్నది వాన వస్తే బయటకు వెళ్ళి వానలో తడవడం అనేది అమెరికాలో ఎంతమంది ఎన్నిసార్లు చేస్తాం? మన పిల్లలతో తీసుకువెళ్ళి వానలో ఎగరడం, గంతులేయడం చేస్తాం. ఇలాంటి చిన్న చిన్న గుర్తింపులు తను ఇచ్చారు. అంటే మనం చేయవలసిన పనులు ఏమిటి అంటే వయసు వయసు అయిపోయిన తర్వాత అయ్యో పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత చేసింటే బాగుండేది అని కాకుండా కనీసం మన పిల్లల్ని అప్పుడప్పుడు మట్టిలో ఆడుకొని ఇస్తామా, వెళ్ళి ఆ బురదలో పొరలనిస్తామా, ఇలాంటివన్నీ, ఆ కాగితం పడవలు వేయనిస్తామా, ఇలాంటివి చిన్న చిన్నవి మనం ఇక్కడున్న పరిధిలో ఇక్కడ గాలి పడవలు ఎగరవేయచ్చు, ఇక్కడ చేయవచ్చు, చేసే చేయగలిగేవన్నీ కూడా దాని పట్ల మనకు దృష్టి సారింపజేయడం కోసం తను రాసిన ఒక అందమైన కథ. మీరు మీరు చదువుతుంటే అది అక్షరానికి తేనె పూసి దొర్లించినట్టుగా ఉంటుంది. అంత అందంగా చదువుతారు, మీ గొంతు అంత శ్రావ్యంగా ఉంటుంది. కాబట్టి మీరు పలుకుతున్న తీరు, ఆ కథకి రమ్యత అయితే ఇవ్వాలో అంతటి అనురక్తితో మీరు కథను అందించారు. మీ వైపు నుంచి చప్పుడు వస్తుందండి లక్ష్మి గారు, మీ హెడ్ ఫోన్ నాయిస్
అది చాలా నాయిస్ వస్తుంది.
తీసేసేయండి, హెడ్ ఫోన్ తీసేయండి మీరు.
తీసానండి.
హాయిగా అలాగ మాట్లాడండి, ఓపెన్గా మాట్లాడండి. యా, సో అందువల్ల ఆ కథకి ఏ రమ్యత అయితే ఇవ్వాలో తన అక్షరాన్ని ఎంత బాగా పొదిగారు వేణుగారు, మీరు అంతే బాగా అందాన్ని అందించారు మీ కథలో. చాలా చాలా సంతోషం.
వేణుగారు మీకు మరొకసారి అభినందనలు. ఇవాళ్లే అనుకున్నాం ఉదయం మళ్ళీ రావాలి అని, కథ సిద్ధంగా ఉంది అన్నారు. సో వేణుగారి కథ తానే వచ్చి అందిస్తారు తొందరలోనే, మంచి ముహూర్తం పెట్టుకుని వారు తీసుకొద్దాం. మీరు మీరు రాకకంటే ముందు మీ కథ వచ్చింది వేణుగోపాలమాచార్య. చాలా ఆనందంగా ఉంది నాకు. కొన్ని కామెంట్స్ చూద్దామండి. యూట్యూబ్లో కథ విని స్పందించిన వాళ్ళ కామెంట్స్ కూడా చూద్దాం. మనకు సీతమ్మ లక్ష్మక్క హరి ఓం అని మొదలెట్టేశారు, చాలా సంతోషం. ఫ్రంట్ బెంచర్స్ వేణుగోపాల్ మన ఓరుగంటి వేణుగారు చూస్తూ ఉన్నారు. వేణుగారు శేషకుమార్ గారు గణంలో వింటుంటే ఈ కథ ఎంత హాయిగా ఉందో, చిన్నప్పుడు ఎప్పుడో ఇంత విన్న చక్కటి కవితలాగా తన కామెంట్లో కూడా చిన్న మంచి ఉపమానం వేశారు. భలే వేసవి సెలవుల్లోనూ చిన్నప్పటి మాకు గుర్తు చేశారు శేషకుమార్ గారు అని సీతక్క అంటున్నారు. ఆ తర్వాత ఓ వేణుగారి కథ ఇక చెప్పేదేముంది, ఉపమా వేణు ఓరుగంటసే అన్నారు తను. సో చాలా బాగుంది, చక్కగా మంచి కథతోటి మొదలుపెట్టాము ఇవాళ. అదేంటంటే ఒక ఒక పిల్లతో మీరు ఇలా అలా వెళ్ళిపోయింది మన మీద. సో ఇక తర్వాత కథలు ఎంతటి పరిమళాన్ని, ఆ మట్టి వాసనను ఉంచుతాయా లేకపోతే ఇంకెక్కడ తీసుకెళ్తాయా, ఏ గుబాళింపు తీసుకొస్తారో చూద్దాం.